నాగ్పూర్లో ఔరంగజేబు సమాధి తొలగింపుపై జరిగిన హింసాత్మక ఘటనలో ప్రధాన సూత్రధారి ఫాహిమ్ షమీం ఖాన్ సహా ఆరుగురు నిందితులపై దేశద్రోహం కేసు నమోదైంది. ఘర్షణల సమయంలో సోషల్ మీడియాలో తప్పుడు సమాచారం వ్యాప్తి చేశారనే ఆరోపణలపై నాగ్పూర్లోని సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేశారు. సామాజిక మాధ్యమాల్లో కొన్ని వీడియోలు షేర్ చేసిన తర్వాత తప్పుడు సమాచారం వ్యాపించిందని, ఇది హింసను మరింత రేకెత్తించిందని తమ దర్యాప్తులో తేల్చారు. ఔరంగజేబుకు వ్యతిరేకంగా జరిగిన నిరసన వీడియోను ఫహీం ఎడిట్ చేసి వైరల్ చేశాడని, దీని కారణంగా హింస పెరిగిందని తెలిపారు. ఫహీం ఐదు వందల మందికి పైగా సమీకరించి హింసను ప్రేరేపించాడనే ఆరోపణలున్నాయి. హింసాత్మక ఘటనలో భాగంగా పోలీసులు ఇప్పటివరకు ఎనభై నాలుగు మందిని అదుపులోకి తీసుకున్నారు. త్వరలోనే షమీం ఖాన్ సహా కేసు నమోదు చేసిన ఆరుగురిని అరెస్టు చేయనున్నట్లు తెలుస్తోంది. మరోవైపు పుకార్లను వ్యాప్తి చేయడంతో పాటు హింసను ప్రేరేపించడం కోసం సైబర్ సెల్ ముప్పై నాలుగు సోషల్ మీడియా ఖాతాలపై చర్యలు తీసుకుంది. కాగా నాగ్పూర్లో జరిగిన హింసలో ముగ్గురు డీసీపీ ర్యాంక్ అధికారులు సహా ముప్పై మూడు మంది పోలీసులు గాయపడ్డారు. ఆందోళనకారులు పలు వాహనాలను ధ్వంసం చేశారు. ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడంతో నాగ్పూర్లో కర్ఫ్యూ విధించారు. అయితే తాజాగా హింస తగ్గుముఖం పట్టడంతో పలు ఆంక్షలు ఎత్తివేశారు.